వాడి దగ్గర గన్ ఉంది, నాకు ప్రాక్సిమిటీ ఉంది. వాడు ఏమైనా చేసి ఉండొచ్చు.
మేడం ప్రైమ్ మినిస్టర్, మాకు ఒక వారం టైం ఇవ్వండి. Will find him and eliminate him. వాడి ఎన్కౌంటర్ న్యూస్ కూడా బయటికి రానివ్వం.
అసలు వాడు ఇంత రిస్క్ చేసి ఇక్కడికి ఎందుకు వచ్చాడు? డబ్బు దొంగిలించడం వాడి టార్గెట్ అయ్యుంటే వాడికున్న టాలెంట్కి రిజర్వ్ బ్యాంక్ని కొల్లగొట్టగలడు. This is not a robbery Rajput, this is a message. ఆ మెసేజ్ ఏంటో తెలుసుకోండి అండ్ then eliminate him. ఇలాంటి క్రిమినల్స్కి బ్రతికే అర్హతే లేదు. వాడు వదిలేసి వెళ్ళిన లెటర్.
గౌరవనీయులైన ప్రధానమంత్రి గారికి, నేను చెప్పినట్టుగానే వచ్చాను. చెప్పినట్టుగానే మీ వస్తువు ఒకటి తీసుకెళ్తున్నాను. దయచేసి మీ సెక్యూరిటీ వాళ్ళు ఉద్యోగాలు తీసేయవద్దు. నన్ను ఆపడానికి వాళ్ళు నలభై ఎనిమిది గంటలు చాలా కష్టపడి ప్రయత్నించారు. ఇట్లు టైగర్ నాగేశ్వరరావు, స్టోటుపురం.
సార్, నిజంగా వీడు చాలా మంచోడు సార్.
आखिर वो चोरी करके क्या लेके गया?
అవును సార్.
ఇంతకీ వారు దొంగతనం చేసి తీసుకెళ్ళింది ఏంటి?